జనతా పార్టీ రథసారథి, తెలుగింటి ఆ ఆడతనానికి ఆదర్శం, నిదర్శనం, అలాగే ఈ ప్రా తెలుగు తేజానికి ఆదర్శం మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆవిడ దగ్గుబాటి పురందేశ్వరి రాజమండ్రి ప్రాంతాన్ని ఎంచుకోవడం, తదుపరి ప్రజానీకం కూడా ఆదరించి ఆవిడ ఇక్కడ గెలుపుకు విశేష కృషి చేసినటువంటి ప్రాంత ప్రజానీకానికి వారు చేసేటటువంటి విశేష అభివృద్ధికి వారు కృషి చేస్తూ ఉన్నారు. అందుకు నిదర్శనంగానే ఇవాళ మొన్న మీ అందరికీ తెలుసు, కోరుకొండ ఈ రోప్వే శాంక్షన్ చేయించడం జరిగింది. నిరంతరం నిర్విరామంగా అటు కేంద్రంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వాలతో నిత్యం అనేక సమాలోచనలు చేసి ప్రాంత అభ్యున్నతికి విశేష కృషి చేస్తున్నట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు ఎయిర్పోర్ట్ అభ్యున్నతికి కానీ, అటు రైల్వే అభ్యున్నతికి కానీ, ఇటు రాష్ట్ర అభివృద్ధికి కానీ వారు చేసేటటువంటి విశేష కృషి ఎనలేనిది. అందుకే ఇవాళ కొంతమంది కొన్ని ప్రచారాలు చేస్తూ ఉండొచ్చేమో కానీ వాస్తవాన్ని దగ్గరగా చూసేవారు ఎవరు కూడా వారి నుంచి అనేక సంగతులు మనం అధ్యయనం చేసితే మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం నేర్చుకోవాల్సిందే ఆవిడ దగ్గర. నిన్న డిఆర్ డిఆర్ జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆది నుంచి చివరి వరకు వారు మీటింగ్ అంతా అయ్యే వరకు కూడా వారు అక్కడ ఉండి పర్యవేక్షించి ఈ ప్రాంత అభివృద్ధికి ఏవైతే కావాలో ఆ సలహాలు సూచనలు అన్నీ కూడా వారు చేయటం, ఆ ప్రణాళికలు కూడా వారు రచించుకోవడం, తద్వారా ఏ ఏ ప్రాంతానికి ఏం కావాలో, ఏ ప్రాంతానికి ఎటువంటి కావాలో తద్వారా ఒక ప్రణాళిక అయితే రూపొందించడం జరిగింది. ఆ ప్రణాళికబద్ధంగా వారు అడుగులు వేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థితికి వారు వెళ్ళాలని ఈ ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం లక్ష్మీ లక్ష్మీ వారి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఒక మంచి సందర్భంలో కలుసుకున్నాము. మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మనం అందరం కలుసుకున్నాము. సుధీర్ గారు చెప్పినట్లు మేడం గారు ప్రతి ఒక్క విషయం మనకి ఇక్కడ రావడం అనేది మన అందరి అదృష్టం మొట్టమొదటిగా. ఎందుకంటే ప్రతి విషయాన్ని మన కోరుకొండకి ఎన్నో ఎన్నో సంవత్సరాల కల అది. మన కోరుకొండకి డెవలప్మెంట్ అనేది, రోప్ వే అనేది ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి కూడా వింటున్నామండి. అది ఈరోజు మన ఎన్డీఏ సమక్షంలో దాన్ని శాంక్షన్ అవ్వడం చాలా ఆనందకరమైన విషయం అండి. అది సంతోషం చాలా కూడా. అలానే ప్రతి విషయాన్ని మొత్తం రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నందుకు, మన ఎంపీగా ఉన్నందుకు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి ప్రతి చిన్న సూక్ష్మమైన అంశాలను కూడా ఆవిడ మాట్లాడడం అనేది, దాన్ని సాల్వ్ చేయడానికి ఆవిడ నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం అందరం కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఆవిడకు ఉండాలని కోరుకుంటూ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కూటమి తరఫున మరి మన రాజమండ్రి గ్రామంలో నాకు తెలుసుగా రెండో వ్యక్తి మహిళలో అప్పుడు జమున గారు చేసి ఉన్నారు, అలాగే ఇప్పుడు పురంధేశ్వరి గారు. మరి పురంధేశ్వరి గారు అభివృద్ధి కార్యక్రమం చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వంలో చేసిన మేము చేయుటకు చాలా ముందుకు వస్తున్నాం. ప్రతి కార్యక్రమంలో ఆవిడ కార్యక్రమం అన్నట్లు కూడా మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. మరి ఈ మధ్యకాలంలో మా కోరుకొండ గ్రామానికి ఎప్పటి బట్టో చాలామంది ఇప్పుడున్న మోకాళ్ళ నొప్పులు, హార్ట్ కంప్లైంట్లతో కిందనే దర్శించి వెళ్ళిపోతున్నారు స్వామిని. మరి ఈ రోజున ఆవిడ రూపాయి మరి పైకి వేయడం అంటే చిన్న విషయం కాదు. దానికి మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కృషి చేసి మా రాజధాని నియోజకవర్గానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నందుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తే ఆవిడకి. మరి అలాంటి వ్యక్తి మాకు రాజమండ్రి పార్లమెంట్ రావడం మా ఆనందకరంగా మేము ఆకాంక్షిస్తున్నాం.
అంటే రూపీ ఎప్పుడు అవుద్ది?
ఇలా చూడండి సుధీర్ గారు. హ్యాపీ బా
Happy birthday to you, happy birthday to you, happy birthday to.
Madam గారు
పట్టుకోండి అందరు, పట్టుకోండి. మీరు కూడా పట్టుకోండి సుధీర్ గారు, పట్టుకోండి చెప్పండి.
ఇలా చూడండి.
ఒకసారి ఇలా కూడా చూడండి అయిపోయాక. అంటే మరి అందరూ అటు చూస్తే ఫోటో ఇది బాగోదండి, అందుకని.
ఉమ్.
మేడం గారు మీరు ఎవరెవరు మనిషి కలిపేసుకుంటారు.
ఈ గణేష్ శ్రీని వెళ్ళిపోయారా ఇద్దరునా? రండి లారాజు గారు రండి.
హరీష్ గారు ఎక్కడున్నారు?
గణపతి కొంచెం ఏండి, కొంచెం దగ్గర జరగండి, ఇంకా దగ్గర జరగండి, కొంచెం అలా జరగండి. ఇంకా ఒకసారి ఇలా ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి. ఓకే.